అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చికెన్ని డిఫరెంట్ టేస్ట్తో తయారు చేసుకుందాం. honey chicken అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది దీని టేస్ట్. రెగ్యులర్గా చేసుకునే chicken కన్నా కూడా ఇది చాలా విభిన్నంగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. కాస్త కారంగా, కాస్త పుల్లగా, తీయ తీయగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీల్లోకి కానీ, రైస్లోకి కానీ, పులావుల్లోకి కానీ, ఫ్రైడ్ రైస్లోకి, దేంట్లోకైనా కూడా ఎక్సలెంట్గా ఉండే కర్రీ అనమాట. మంచి కాంబినేషను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేసుకోండి. chicken తయారీకి ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెడుతున్నాను. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కింది. 2 పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కల్లాగా కట్ చేసుకున్నాను, ఇవి వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేగాయి. ఇప్పుడు ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను, వీటిని వేసేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకోండి. కాసేపు మూత పెడుతున్నాను. మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయిపోయాయి. 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. దీన్ని కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. అరకిలో chicken అండి, విత్ బోనే తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసాను. దీన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి దీన్నంతా కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా మగ్గనిద్దాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. కారం ఒక 3 టీ స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు కారాన్ని కూడా chicken ముక్కలకు బాగా పట్టనిద్దాం. ఒక 3 నిమిషాలు మూత పెడుతున్నాను. మూత తీసి చూద్దాం. చికెన్లో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేసాయి. ఇంకొంచెం బాగా వేడి చేసుకున్న నీళ్లు పోస్తున్నాను. బాగా కాసిన నీళ్ళు ఇవి. ఈ వేడివేడి నీళ్ళు పోసుకోవడం వల్ల chicken ఫాస్ట్గా ఉడుకుతుంది. మొత్తం 20 నిమిషాల కంటే ఎక్కువ పట్టదండి chicken వండుకోవడం.
కాసేపు సన్నటి సెగపైన ఈ ముక్కలన్నింటినీ బాగా మెత్తబడినిద్దాం. మూత తీసి చూద్దాం. 1 టేబుల్ స్పూను వైట్ వెనిగర్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు టమాటా సాస్ వేస్తున్నాను. ఇది లేకపోతే మీరు ప్యూరీ అయినా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ సాస్, 1 table spoon soya sauce. ఈ honey chickenలో ఇవన్నీ వేసుకుంటే అదిరిపోతుంది. దీన్నంతా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు మూత లేకుండా ఈ చికెన్ని ఉడికిస్తూ ఉంటే ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. గ్రేవీ అంతా కూడా చిక్కబడిపోయిందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు honey వేస్తున్నాను. మొత్తం తీయగా ఉంటుంది అనుకుంటారేం కానీ కూర చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్లగా, తీయగా, చాలా ఘాటుగా, ఎక్సలెంట్ అన్నమాట ఇది. 1 టీ స్పూను గరం మసాలా వేస్తున్నాను. దీన్నంతా ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. చికెన్ ముక్క కూడా పూర్తిగా ఉడికిపోయింది. ఈ honey వేసిన తర్వాత కర్రీని మొత్తం గ్లేజీగా అయిపోయింది. చాలా బాగుంది చూడండి. ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను. వీటన్నిటి వల్ల చికెన్ టేస్ట్ మాత్రం భలే ఎన్హాన్స్ అయిపోతుందండి. ఎక్సలెంట్ ఉంటుంది అసలు, ఈ టేస్టే డిఫరెంట్. ఇది అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈరోజు మనం చికెన్ని డిఫరెంట్ టేస్ట్తో తయారు చేసుకుందాం. honey chicken అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది దీని టేస్ట్. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కన్నా కూడా ఇది చాలా విభిన్నంగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. దీంట్లో ఉన్న నువ్వులు కూడా దీని టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తాయి. పైన గార్నిషింగ్కి కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం నువ్వులు వేస్తున్నాను. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీలన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.